హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బీరకాయ కాంబినేషన్లో కర్రీ ఒకటి చేసుకుందాము. చాలామందికి బీరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ బీరకాయలో చాలా రకాల కర్రీస్ ఉంటాయండి. అంటే రకరకాల కాంబినేషన్స్లో బీరకాయ శనగపప్పు, టమోటా బీరకాయ, ఉల్లిగడ్డ బీరకాయ, పాలు బీరకాయ, గుడ్లు బీరకాయ, ఇలా రకరకాలుగా మనం బీరకాయని వండుకోవచ్చు. ఈరోజు నేనైతే బీరకాయతో పాలు పోసి బీరకాయ పాలు కాంబినేషన్ కర్రీ అయితే చేస్తున్నానండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే. పర్సనల్గా ఈ బీరకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. అంటే నేను కూడా బీరకాయ తినేదాన్ని కాదు ఒక టైంలో. కానీ ఒక టైంలో అంటే మనకి పిల్లలు వచ్చిన తర్వాత బీరకాయని తప్పకుండా తినాల్సి వస్తుందండి. అది పెద్దవాళ్ళు ఖచ్చితంగా బీరకాయ పెడతా ఉంటారనమాట మనకి. కొన్ని కొన్ని టైమ్స్లో పిల్లలు పుట్టినప్పుడు, ఆపరేషన్ జరిగినప్పుడు, ఏదైనా సర్జరీ జరిగినప్పుడు పథ్యం ఫుడ్ అని చెప్పేసి మనకి బీరకాయ పెడతా ఉంటారు. అలాంటప్పుడు కొంచెం ఇష్టంగా తినాలి అంటే ఇలా చేసుకోండి, బాగా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముక్కలుగా బీరకాయ కట్ చేసి పెట్టుకొని దానిలోకి రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని దానిలో పోపు దినుసులు వేసుకొని పోపు వేగిన తర్వాత దానిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. వాటిని ఆయిల్లో రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దానిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంటే మన రుచికి సరిపోయినంత ఉప్పు, ఇంకా కారం వేసుకొని కలపెట్టుకోవాలన్నమాట. మళ్ళీ టూ మినిట్స్ మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. నేనైతే పోపులో కరివేపాకు వేసుకోనండి ఎప్పుడు, ఎందుకంటే పోపులో కరివేపాకు వేయంగానే ఆయిల్ మొత్తం చింది మొత్తం బర్నర్ అంతా పక్కన టేబుల్ అంతా పడుతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి, చాలా పని ఉంటుంది. నాకు దానికి విసుగు వచ్చేసింది, అందుకని చెప్పి కర్రీ మధ్యలో వేస్తా అండి. అయినా కూడా ఫుల్గా ఫ్లేవర్ అయితే కర్రీకి పట్టేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడైతే దీనిలోకి కర్రీలోకి నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలాలు మిక్సీలో వేసుకొని కొట్టేసుకొని వేసుకోవడం అంటే నాకు నచ్చదు. నేను ఎప్పుడు నా దగ్గర ఉన్న చిన్న రోట్లోనే నేను మసాలాలు నూరుకుంటూ ఉంటాను. నా రోకలు చూసారా విరిగిపోయిందండి. నేను ఇండియా నుంచి తెచ్చుకున్న ఫస్ట్ డేనే నేను నా రోకల్ని విరగ్గొట్టుకున్నాను, మా వారు విరగ్గొట్టారనమాట. అయినా చేసేదేముంది, వెంకి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఉన్న రోకల్ని నేను వాడేసుకుంటూ ఉన్నాను, విరిగిపోయిన రోకల్ని. అలా వాడుకోవచ్చా వాడుకోకూడదో కూడా నాకు తెలియదండి. ఏవో శాస్త్రాలు చెప్తూ ఉంటారు కదా, అవన్నీ నాకు తెలియదు. నా దగ్గర ఇంకో రోకలు లేదు, నేను ఇదే వాడుకోవాలి కాబట్టి వాడేసుకుంటున్నాను అన్నట్టు. మసాలాలోకి ఏమేమి నూరుకున్నా అంటే రెండు స్పూన్ల ధనియాల పౌడరు, రెండు స్పూన్ల కోకోనట్ పౌడరు, ఇంకా ఒక ఆరు రెబ్బల వెల్లిపాయలు, ఒక ఇంచు అల్లం ముక్కని మొత్తం దంచేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకొని కర్రీలోకి అయితే కలుపుకున్నానండి. ఈ కర్రీలో మనం వాటర్ ఏం వెయ్యమన్నమాట. బీరకాయలో నుంచి వచ్చిన వాటర్లోనే ముక్కంతా మగ్గిపోతుంది. మంచిగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది అనమాట కర్రీ, దగ్గరగా ఉంటుంది. అలాగ మసాలా వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉడికి ఆయిల్ పైకి తేలింది చూసారా. అప్పుడు ఒక గిద్ద గ్లాస్ అంటాం కదా, టీ గ్లాసు, ఆ గ్లాస్లో నిండుగా కాకుండా సగం కాకుండా కొంచెం ఎక్కువ, సగం కంటే కొంచెం ఎక్కువ పాలు యాడ్ చేసుకున్నాను నేను కర్రీలో. యాడ్ చేసుకొని కలిపేసుకొని మళ్ళీ మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసుకొని చూసారా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. చూసారా బాగా దగ్గరికి అయిపోయిందనమాట. మనకి కర్రీ అయితే ఉడికినట్టే. ఇంకొక నిమిషం ఉడకబెట్టుకొని ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే ఉడికిపోయింది. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి దీంట్లోకి, కానీ నేనైతే వేసుకోను. నాకు చాలా వరకు రెసిపీస్ అథెంటిక్గా ఉంటేనే నచ్చుతాయి. అంటే ఎలా, ఎక్కువగా కొత్తిమీర వేసుకోను కొన్నిట్లో, కొన్నిట్లో కరివేపాకు ఒక్కటే వేస్తాను, కొన్నిట్లో కరివేపాకు వేయను. అట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి టేస్ట్లు. వాటి వల్ల ఎక్కువ వేస్తే ఒక రకంగా, తక్కువ వేస్తే ఒక రకంగా అలా ఉంటాయి. ఈరోజు నా లంచ్ అయితే ఇదేనండి. లంచ్లోకి రోటి పచ్చడి, చింతకాయ రోటి పచ్చడి అని చేసుకుంటామండి మేము. దానిలోకి నెయ్యి వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చేసుకున్న beerakaya curry, ఒక ఎగ్, ఇంకా మజ్జిగ పులుసు చేశారు మా అమ్మ. దాంతో నా నా లంచ్ అయితే చేస్తున్నాను నేను.